మనం చూస్తున్నటువంటి ఈ అందమైన ఔషధ మూలిక పేరు కాగితాల పూల చెట్టు. రోడ్ల వైపు, అనగా రోడ్లకి ఇరువైపులా, మన ఇండ్ల చుట్టూ అడవులలో బాగా పెరుగుతున్నటువంటి మూలిక. కళ్ళకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఈ కాగితాల పూల ఉపయోగము చాలా చాలా ఉన్నాయి. స్త్రీల గర్భదోషాలలో ఈ ఎరుపు రంగు కాగితాల పూలను ఒక పిడికెడు ఉదయం కషాయం చేసుకుని త్రాగవలను. అదే విధంగా సాయంత్రం కూడా తాగవలను. ఇలాగా డేట్స్ సమయంలో 3 నుంచి 5 రోజులు కషాయం చేసుకొని తాగిన ఋతు సంబంధ వ్యాధులు తొలగిను. ఇది మహర్షులు మనకు తెలియజేసినటువంటిది, శాస్త్రబద్ధంగా తెలియజేయబడినటువంటిది. ఇటువంటి ఔషధ మూలికను మనం చూస్తూ ఉంటాం, తెలియక నిర్లక్ష్యంగా దీని గురించి పట్టించుకోము. సో ఈ కాగితాల పూల చెట్టు గర్భ సమస్యలకే కాకుండా మనము పూర్వీకులు ఇంటి ముందర ఈ చెట్టును పందిరిలాగా వేసుకొని ఎండాకాలంలో ఈ చెట్టు కింద చల్లగా హాయిగా నిద్రించేవాళ్ళు. అనగా ఇటు శరీరానికి ఔషధంగాను నీడనిచ్చే విధంగాను ఈ చెట్టు మనకు గొప్పగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇటువంటి మొక్కను ఉపయోగించుకుంటారని ప్రార్థన.